ఓకేనా అందరికీ నమస్కారం మీ అందరికీ తెలుసు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఈ దాంట్లో మన కడప జిల్లాలో మహానాడు అత్యంత వైభవంగా జరిగింది ప్రోగ్రాం కూడా విజయవంతం అందులో భాగంగా మేమేదో ఏదో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకు ఏదో కట్ట్యామని చేసి అందరు వైసీపీకి చెందిన పిల్లలు మేము ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత సెంటర్లో కూడా ఎక్కడ స్పేస్ ఇవ్వకుండా ప్రతి సెంటర్లో కూడా రాజశేఖర రెడ్డి గారి విగ్రహాన్ని కట్టారు కాబట్టి మేము విధి లేని పరిస్థితుల్లో ఇక్కడ అనంతపూర్ జిల్లా నుంచి వచ్చే వాళ్ళకి భోజన కార్యక్రమాలు ఏమైనా ఏర్పాటు చేస్తాము వాళ్ళకు తద్వారా భోజనం అని తెలిసే విధంగా ఒక మూడు నాలుగు సెంటర్లలో మాత్రమే మేము కట్టాము మీకు అంత మరీ నేను నిజంగా అంత అయితే మహానాడు అయిపోతాను మేమే స్వయంగా తీస్తామని కూడా చెప్పినా కూడా వాళ్ళు ఏదన్నా మీకు అభ్యంతరం అయితే మళ్ళీ పాటు దగ్గర చెప్పారో లేదా పోలీసు వాళ్ళు దౌర్జన్యంగా వాళ్ళే వచ్చి మా జెండాలను దీకి వాటిని కాళ్ళతో తిప్పి మహానాడు జరిగే సందర్భంలో చేయడం అనేది సంపూర్ణ ఉమ్మాటికి కూడా చాలా ఖండించాల్సిన విషయం ఎందుకంటే తెలుగు ప్రశాంతంగా ఇలాంటి సంఘటనలు జరిగి ఇక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగే విధంగా వాళ్ళని ప్రవర్తించడం కాబట్టి వాళ్ళని ఉన్నారా తగిన కఠిన చర్యలు తీసుకోవాలని కూడా రాజు పోలీసు వారికి కూడా నిర్ణయం విన్నవించడం జరిగింది మేము నిజంగా తడివంజుల్లో రాజశేఖర రెడ్డి అభిమానులు కానీ రాజశేఖర రెడ్డి కుటుంబానికి చెందిన వాళ్ళకు మేము ఎప్పుడే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మేమేమి రాజశేఖర రెడ్డి గారి భార్య ఆయన సత్యమైన విజయలక్ష్మి అప్పుడు మీద మేమేమి జగన్మోహన్ రెడ్డి లాగా మీకు చేసుకుంటే మేమేమి రాజశేఖర రెడ్డి కూతురు అయినటువంటి శర్మిలోమ గారి మీద ఆమెకు రావాల్సిన న్యాయంగా రావాల్సినటు కూడా ఇవ్వకుండా ఆమెను ఇబ్బంది పెట్టింది లేదు మేము రాజశేఖర రెడ్డి ఒక రాముడైతే వివేకానందరెడ్డి ఒక లక్ష్మణుడిగా పనిచేసినాము అలాంటి రాముని తమ్ముడు లక్ష్మణుడు అయినటువంటి గాయన్ను మా పార్టీకి చెందుతున్నారు కానీ మేమేమి ఆయన చంపినారని అభియోగాలు మేము ఎదుర్కోలేము నిజంగా రాజశేఖర రెడ్డి అభిమానులు ఎవరైనా ఉంటే రాజశేఖర రెడ్డి రాజశేఖర రెడ్డి గారి సతీమునికి అవమానం జరిగింది రాజశేఖర రెడ్డి కూతురికి అన్యాయం జరిగింది స్వయాన రాజశేఖర రెడ్డి గారి తమ్ముని చంపినారు ఇలాంటి వాటి మీద మీరు ఆ పనులు చేసిన వాళ్ళ మీద మీరు పోరాడండి కానీ ఇలా రాజశేఖర రెడ్డి గారిని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయదని కూడా మేము వాళ్ళకి మిత పలుకుతూ అలాగే అవినాష్ రెడ్డి గారు రెండు రోజుల కిందట ఆయన మహానాడులో ఆత్మస్థుతి పరణిందా తప్ప ఏమీ లేదని మాట్లాడడం జరిగింది ఆయనకు ఏమన్నా అవగాహన మా ఇప్పుడు మహానాడు అనేది మా పార్టీకి సంబంధించిన విషయం ఆయనకు మా పార్టీలో ఫస్ట్ రెండు రెండు రోజులు డెలిగేట్స్ మీటింగ్ ఉంటుంది తర్వాత పబ్లిక్ మీటింగ్ ఉంటుంది డెలిగేట్స్ మీటింగ్లో మా పార్టీ సంస్థాగతం గురించి మా కార్యకర్తల సంక్షోభం గురించి మాట్లాడతారు బహిరంగ సభలో మా ప్రాంతానికి ఏం కావాల్సినవి వాటి గురించి మాట్లాడుతారు ఈయన ఆ విషయాలన్నీ కూడా తెలుసుకోకుండా మూడో రోజు ఏం జరుగుతారనుకుండా రెండు రోజులకే అక్కడ ఏంది లేదు ఆత్మశుద్ధి పరిణిందా అది ఇదని వచ్చి మానాడు గురించి మాట్లాడడం జరిగింది అంటే ఒక కోయిల తొందరపడి ముందే కూచిందన్నారు అలాగే నిన్న ఆయన రాయలసీమ గురించి మాట్లాడుతూ మా చంద్రబాబు నాయుడు స్టీల్ ప్లాంట్ పది రోజుల్లో స్టార్ట్ చేస్తాం జీఎన్ నుంచి పడపప్పు ఆ తర్వాత వెయ్యి కోట్లు ఖర్చు అయితే అది కూడా ఇస్తాం గోదావరి పెన్న అనుసంధానం వెనకచంద్ర దగ్గర డ్యామ్ ఎనభై వేల కోట్లతో చేస్తాం తర్వాత హిస్టారికల్ ప్లేస్ అయిన గండికోటలో అడుగులతో శ్రీకృష్ణదేవరాయలు విగ్రహం పెడతాం ఆ తర్వాత హార్టికల్చర్ హబ్బు చేస్తాం దీన్ని తర్వాత గ్రీనర్జీ తర్వాత గ్రీనర్జీ పరంగా ఓర్వకల్ ఇక్కడ అంతా తర్వాత విద్యుత్ ఉత్పత్తి చేసి ఆ రకంగా చేస్తాం ఇలాంటి ఎన్నో రకాల రాయలసీమ జన సంబంధించిన వరాలు ప్రకటిస్తే అవినాష్ రెడ్డి గారు మూడో రోజు ఏం జరుగుతుందని కూడా అనుకోకుండా అవగాహన లోపంతో ఆయన ఏమీ లేదు మహానాడు ఆత్మ చూసి పరిణిందని మాట్లాడడం ఆయన ఉండతనానికే ఇది పనికిరాడ లాగదు వాళ్ళ పార్టీలోనే వేరే వాళ్ళు అవినాష్ రెడ్డి దేనికి తరం ఇస్తాడు ఏదైనా ఇంట్లో పలువులు ఫ్యాన్లు అందులో చెడిపోతే కానీ లేకుండా రిపేర్ చేసుకునే దానికి ఎందుకంటే హైట్ ఉంటారు దానికి తప్ప అతను దేనికి తరంగానే వాళ్ళ పార్టీని ఎక్స్చెంజర్లేదు మాట్లాడటం జరిగింది కాబట్టి ఇలాంటివి మాట్లాడేటప్పుడు ముందు వెనక ముందు ఆలోచించుకొని మూడో రోజు ఏం జరుగుతుంది ఏం వరాలు ప్రకటిస్తాడని ఆ తర్వాత తెలుసుకొని ఈరోజు మనం రాయలసీమకి ఇన్ని చేశామని చెప్పినాం మన వాటి గురించి ఏం సమాధానం చెప్తాం కాబట్టి ముందు ప్రోగ్రామ్ ఏదైనా జరిగేటప్పుడు ప్రోగ్రాం జరిగిన జరిగిన తర్వాత మాట్లాడటం మంచిది ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి విగ్రహం అయి కట్టారు ఇవి కట్టారు అని చెప్పారు మేము మిమ్మల్ని ముందే ఇక్కడికి రమ్మన్నాం రాజశేఖర రెడ్డికి ఎక్కడైనా టచ్ అయినా కానీ చెడ్డా కానీ మాది కానీ మీరే చూడాలి మేము ఒక పద్ధతి ప్రకారం పోనీ మేము వేరే చోట డెకరేషన్ చేసుకునేదానికి మాకు ఎక్కడైనా ప్లేస్ ఉందా ప్లేస్ అలాంటప్పుడు దీన్ని పూజ చూపించి పోలీసులను అడ్డం పెట్టుకొని సరే పోలీసులు అడ్డం పెట్టుకొని చేయాలంటే సంవత్సరమేది ఎవడైనా ఒక వైఎస్ఆర్సీపీ కార్యకర్త ఎవడైనా సరే వచ్చి నన్ను పోలీసులను అడ్డపెట్టుకొని నువ్వు కక్ష సాధింపు చర్య చేశామని నాకు చెప్పండి నేను ఇప్పుడే వాళ్ళకి సమాధానం కూడా చెప్తాను వాళ్ళంతా వాళ్ళు ఇప్పుడు ఒకవేళ జరిగింది ఈడ చుట్టూ కట్టినారు కట్టినప్పుడు మీరు మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ చేసినారు ఆర్డీఓ కంప్లైంట్ చేసినారు లేదంటే మున్సిపాలిటీకి సంబంధించిన సిబ్బంది వచ్చి మీరు తొలగిస్తారు లేదా ఆర్డీఓ గారికి సంబంధించిన సిబ్బంది లేదా పోలీసులు వచ్చి వీటిని తొలగించడం ధర్మం మేము ఒక పక్క మహానాడు జరుగుతూ ఉంటే మీరంతా దౌర్జన్యంగా వచ్చి జెండాలు పీకి కాళ్ళతో తొక్కి చేయడం అనేది ఇంత చేసిన తర్వాత పోలీస్ యాక్షన్ తీసుకురా పోలీస్ యాక్షన్ తీసుకుంటే తర్వాత మళ్ళీ పోలీసులు అడ్డపెట్టుకుని పోలీసులు పెట్టుకొని దద్దమ్మ రాజకీయాలని ఆయన మాట్లాడుతూ ఆడు సిగ్గులేని లఫ్ట్ రాజకీయాలు చేసింది మీరు గడప నుంచి నేను వస్తా అంటే యోగి యూనివర్సిటీ కాడ పోలీసు వాళ్ళు కదా నన్ను అరేంజ్ చేసి ప్రైవేట్ ప్రైవేట్ వాళ్ళకి అప్పగించింది మీరు మళ్ళీ పోలీసుల గురించి మీరు దాని గురించి మాట్లాడడం పోలీసులు అడ్డపెట్టుకుని కాదా నువ్వు కర్నూలులో సిబిఐ నుంచి బయటపడింది సరే చూడు మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడతారు ఏమనేది కూడా వెనక ముందు చూసుకోరా అదే పోలీసులు ఆంధ్ర పోలీసులు లేకపోతే సీబీఐ వాళ్ళు ఎప్పుడు అరెస్ట్ చేసిందరు ఎవడు కూడా కన్న తల్లిని కూడా రాజకీయాల్లోకి నీ స్వలాభం కోసం ఆ తర్వాత తర్వాత దీంట్లో గెలిచరు లాగరు అలాంటిది మీ అమ్మ మీ అంటే మాకు అందరికీ కూడా గౌరవం ఆయన ఎప్పుడు బైబిల్ పెట్టుకొని వేరే విషయాలు కూడా అలాంటి ఆయమను కూడా లేని జబ్బును సృష్టించి హాస్పిటల్లో పెట్టి ఆంధ్ర పోలీసులు అడ్డపెట్టుకొని తప్పించుకుని నువ్వు నువ్వు మల పోలీసు గురించి మాట్లాడడం దీనికి ఏమనాలో కూడా నాకు అర్థం కావడం